Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. పత్తి, సోయాబీన్ పంటల్లో సమగ్ర చీడపీడల యాజమాన్యం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతులు ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే శ్రోతలు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల రెండు రోజుల్లో చాలా చోట్ల ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమి ఉండకపోవచ్చు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. పత్తి, సోయాబీన్ పంటల్లో సమగ్ర చీడపీడల యాజమాన్యం ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల associate professor doctor B Rajeshwari సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి.
अरे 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 अरे, क्या कर रहा है?
इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ।
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
కిసాన్ వాణి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఉంటుంది. పత్తి, సోయాబీన్ పంటల్లో సమగ్ర చీడపీడల యాజమాన్యం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి సమాధానాలు ఎదురు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. శ్రోతలు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం అండి డాక్టర్ బి రాజేశ్వరి గారు.
నమస్తే అండి.
ఈ పత్తి సోయా పంటల్లో గురించి మనం మాట్లాడుకుంటాం. అయితే ముందుగల పత్తి పంట గురించి మాట్లాడుకుందాం. అయితే ఈ పత్తి పంటలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేస్తారా ముందస్తుగా?
అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు రోజుల దశలో ఉంది. సో ఇప్పుడు మంచిగా ఇప్పుడు వర్షాలు బాగా ఎక్కువగా పడుతున్నాయి, కొంచెం శాఖీ దశ కూడా ఎక్కువగా వస్తూ ఉందన్నమాట. ఇప్పుడు మనం ఏంటంటే ఎప్పుడైనా కానీ అధిక వర్షాలు లేకపోతే బెట్ట పరిస్థితులు ఎప్పుడైనా కనుక పొలంలో నెలకొన్నప్పుడు మనం ఏం చేయాలంటే ముందుగా మూడు పంతొమ్మిదిలు కానివ్వండి లేదా పదమూడు సున్నా నలభై ఐదు ఇవి ఒక పది గ్రాములు తీసుకొని మనం ఒక లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఏమన్నా పోషకాలు ఏమైనా ఉంటే కనుక వాటి అంతా కూడా నివారణ చేసుకోగలుగుతాం అన్నమాట. అదొకటి రైతు సోదరులు చేసుకోవాల్సిన అంశము. ఇంకా ఏంటంటే ఇప్పుడు ఎక్కువగా వర్షాలు కురుస్తున్న వల్ల రకరకాలైనటువంటి సమస్యలు వస్తున్నాయి. ప్రత్తిలో గమనించాము, అలానే సోయాచిక్కుడు పంటలో కూడా గమనించాము. ప్రత్తిలో చూసుకున్నట్లయితే ఎక్కువగా కీటకాలు అంటే రసం పీల్చే పురుగుల ఉధృతి బాగా పెరిగిందనమాట. ఎందుకంటే బాగా వాతావరణంలో అధిక తేమ శాతం కనిపిస్తూ ఉంది. దీనివల్ల సకింగ్ పెస్ట్ రసం పీల్చే పురుగులు ఉండటం వల్ల బాగా దో దోమపోటు కానివ్వండి, తామర పురుగులు ఉండటం వల్ల వీటి వలన అవి రసం పీల్చటమే కాకుండా పంటల్లో వాటికి వాటి వల్ల వైరస్ తెగులు కూడా బాగా ఉధృతి అనేది బాగా గమనించడం జరిగింది ప్రతి పంటలో.
అలానే సోయా చిక్కుళ్ళు కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ కొంతమంది కోత దశలో ఉంది, కొంత కొన్ని కొన్నేమో లాస్ట్లో కాయ ఫార్మేషన్ స్టేజ్లో ఉంది కొంతమంది రైతుల పొలాల్లో. అక్కడ కూడా ఏంటంటే బాగా ఈ అధిక వర్షపాతాలు మరియు మధ్యలో బెట్టగా ఉండటం వలన ఏంటంటే ఎక్కువగా తెగుళ్ళు అనేవి బాగా పెరిగిపోయినాయి అన్నమాట ఈ సోయా చిక్కుడు పంటలో. ముఖ్యంగా రకరకాలైనటువంటి సమస్యలు గమనించాము. అవేంటంటే ఆకుమచ్చ తెగుళ్ళు రకరకాలైన, అలానే కొత్తగా రైజెక్టోని ఏరియల్ బ్లైట్ అనేది కూడా గమనించాము. అలానే పల్లాకు తెగులు అనేది గమనించడం జరిగింది. ఈ రెండు పంటల్లో మనం ఈరోజు ఏంటంటే సమగ్ర సస్యరక్షణ ఎలా చేపడితే కనుక మనము ఇంకా మంచిగా హెచ్డిపిఎస్ అధిక సాంద్రత ప్రతి సాగు కానివ్వండి, నార్మల్గా మామూలుగా పద్ధతిలో సాగు చేసుకునేటటువంటి రైతులు కానివ్వండి, ఎలాంటి చర్యలు కనుక మనకు పాటిస్తే మనము రకరకాలైనటువంటి రసం పీల్చే పురుగుల నివారణ కానివ్వండి, అలానే ప్రత్తిలో వచ్చేటటువంటి మనకి తెగుళ్ళ నివారణ కానీ చేసుకోగలుగుతాము. అలానే సోయా చిక్కుళ్ళు కూడా ఏ తెగుళ్ళు ఏ పురుగులు ఉధృతి అనేది ఇప్పుడున్న దశలో ఈ ప్రజెంట్ సెప్టెంబర్ మాసంలో గమనించడం, దాన్ని బట్టి కనుక తగు చర్యలు కనుక తీసుకున్నట్లయితే వాళ్ళకి మనకి మనకి కాయ దిగుబడి దిగుబడి శాతం అనేది మనకు బాగా పెరగటం అనేది కనిపిస్తుందండి.
అయితే ఈ గత సంవత్సరంతో గత కొన్ని సంవత్సరాలతో పోల్చుకొని చూస్తే ఈ సంవత్సరం పత్తిని అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేస్తున్నారు. అయితే ఈ అధిక సాంద్రత సాగు చేస్తున్నటువంటి రైతులు ఎలాంటి జా చర్యలు చేపట్టాల్సి ఉంటుంది?
అవునండి. ఇప్పుడు ఏంటంటే మనం ఎక్కువగా రైతు స్థాయిలో మామూలు ప్రత్తి సాగు కన్నా కూడా అధిక సాంద్రత ప్రత్తి సాగు అంటే దాన్ని హెచ్డిపిఎస్ cotton బాగా ప్రమోట్ చేస్తామున్నాము. కొంచెం దీనివల్ల దిగుబడి మనకు బాగా పెరుగుతూ ఉంది. ఎకరానికి పదమూడు నుంచి పన్నెండు క్విం పదమూడు నుంచి పదిహేడు క్వింటాల్స్ వరకు కూడా దిగుబడి గమనిస్తూ ఉన్నాము. దీనిలో కాయలు ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఈ వర్షపాతం వల్ల ఏంటంటే శాఖీయ దశ అనేది ఉధృతంగా పెరగటం జరుగుతుంది. అలాంటప్పుడు శాఖీయ కొమ్మ దశలు ఎక్కువగా పెరుగుతూ ఉంటే కనుక కాయలు అనేవి ఎక్కువగా శాఖీయ దశ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో దాన్ని మనం ఏంటంటే దాన్ని అరికట్టాలి అంటే మనం ఒక గ్రోత్ హార్మోన్ అంటాము దాన్ని, మెపిక్వాట్ క్లోరైడ్. దీన్ని మనం ఏంటంటే వన్ పాయింట్ రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటిలో కలుపుకొని మనము పొలమంతా కూడా పిచికారీ చేసుకున్నట్లయితే అప్పుడు మనం శాఖీయ దశ అనేది కొంచెం అరికట్టుకోగలిగితే అప్పుడు మనం కాయలు అనేది మంచిగా బాగా ఫార్మేషన్ జరగడానికి అవకాశం ఉంటుందండి.
ఈ ప్రస్తుత దశలో పత్తిని ఆశిస్తున్న కీటకాలు, సమస్యలు నివారణ గురించి తెలియజేస్తారా?
ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు రసం పీల్చే పురుగుల ఉధృతి చాలా ఎక్కువగా ఉంది. మనము ఆకుల కింద అడుగు భాగాన రకరకాలైనటువంటి కీటకాలు, ముఖ్యంగా ఏంటంటే తామర పురుగులను గమనించాము, అలానే పేనుబంకను గమనించాము, అలానే పచ్చదోమ నివారణ, వీటన్నిటికి కూడా బాగా ఎక్కువ ఉధృతి అనేది రసం పీల్చే పురుగులు బాగా తేమ శాతం ఎక్కువ అవటం వల్ల ఇవన్నీ కూడా ఆకులు అడుగు భాగాన్ని చేరి బాగా రసాన్నంతా పీలుస్తాయి అన్నమాట. ఆకుల నుంచి రసం పీల్చడం వల్ల ఏంటంటే ఆకులన్నీ మెలకలు తిరిగిపోవటము, ఆకులన్నీ వంకరగా అయిపోయి మనకేంటంటే కాయ కాయ దిగుబడి మీద మనకి నష్టం చే చేర్చడానికి అవకాశం ఉంది. సో ఇలాంటప్పుడు మనం ఏంటంటే నివారణ చర్యలకై ముఖ్యంగా తామర పురుగులు, పేనుబంక, పచ్చదోమ ఇవన్నీ నివారణ అనేది చేసుకోవాలి. దీనికి ఏంటంటే రకరకాలైనటువంటి క్రిమి సంహారక మందులు ఉన్నాయి.
ఒక రైతు ఫోన్ చేసి, నమస్కారం, అంకుల్ నుంచి గణేష, మాట్లాడండి, ఏం అడగండి, ఏం అడగాలనుకున్నారు అడగండి,
హలో అమ్మా.
అడగండి.
సరే మేడము, ఇప్పుడు ఇంటర్పైడ్ కొట్టినాము, దానికి పూత పూ పిందె పూతల పురుగు వచ్చిండే.
హలో, ఏదండి గులాబీ రంగు పురుగు వచ్చిందా?
కాదు కాదు కాదు, మిర్చిలో మిర్చిలో మిర్చిలో
ఆహాహా, మిర్చిలో పురుగు వచ్చిందండి,
గొడ్డు పూత వచ్చింది, దొడ్డు గొడ్డు పూత.
గొడ్డు పూత వచ్చిందా? ఆహాహా, పురుగులు ఎలా ఉన్నాయి? లావుగా ఉన్నాయా?
చిన్నగా ఆవులు, ఆ చిన్నగా ఆవాలు లెక్క చిన్నగా సగంకుంటాయి, ఆవాలు లెక్క సన్నం.
సన్న పురుగులు ఉన్నాయంటే మీరు ఏం చేస్తారంటే క్లోరోపైరిఫాస్ అనే మందు దొరుకుతుంది. క్లోరోపైరిఫాస్ దాన్ని రెండున్నర మిల్లీ లీటర్ ఒక లీటర్ ఒక లీటర్ నీటిలో కలుపుకొని కొట్టండి. మీకు ఆ సన్న పురుగు అనేది మనం తగ్గుతుంది బాగా.
ఇంకొకటి ఎర్రనల్లి ఉందమ్మా, ఎర్రనల్లి వచ్చింది.
ఎర్రనల్లి కూడా వచ్చిందండి. దానికి ఏంటంటే ప్రొఫెనోఫాస్ అని ఉంటుంది.
ప్రొపినపాసా?
ఆ ప్రొఫెనోఫాస్ దాన్ని రెండున్నర మిల్లీ లీటరు ఒక లీటర్ రెండున్నర మిల్లీ లీటర్లో ఒక లీటర్ నీటి కలుపుకొని కొట్టుకోవాలండి. ఎక్కడండి, ఎక్కడేస్తున్నారు మీరు పొలము?
అంకోలి అమ్మ, అంకోలి, అంకోలి గ్రామం, adilabad మండలం. ఓ నాలుగు ఎకరాలు ఉంది.
ఓకేనండి. సరేనండి.
ఇంటర్పైడ్ తోటి కొంచెం అది తగ్గింది, ఎర్రనల్లి కనబడుతుంది అది.
ఇది వెయ్యండి, తగ్గుతుంది.
సరే, ప్రొపినపాస్.
అవునండి.
సరే సరే,
thank you అండి.
Thank you.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. పత్తి, సోయాబీన్ పంటల్లో సమగ్ర చీడపీడల యాజమాన్యం ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే చెప్పండి ఈ కీటకాల సమస్యల గురించి.
ఇప్పుడు మనం ఇందాక చెప్పుకుంటున్నాము తామర పురుగులు, పేనుబంక, పచ్చదోమ. వీటి నివారణకి ఏం చేయాలంటే రకరకాల క్రిమిసంహారక మందులు ఉన్నాయండి. వాటిలో ఏంటంటే ఎస్ ఎస్ఫైట్ అయితే కనుక ఒకటిన్నర గ్రాము, లేదంటే కొత్త రకాలైన కెమికల్స్ వీటిని ఎస్టామాప్రిడ్ అంటారు, దీన్ని నలభై గ్రాములు, లేదా థయామిథాక్సామ్ నలభై గ్రాములు, లేదా ఫిప్రోనిల్ నాలుగు వందల నాలుగు వందల మిల్లీ లీటర్లు, లేదా ఫ్లోనికామిడ్ అనే మందు ఉంటుంది దాన్ని అరవై గ్రాములు, లేదా ఇమిడాక్లోప్రిడ్ ఇది పాయింట్ టూ ఫైవ్ మిల్లీ లీటర్లు, లేదా డైఫెన్థురాన్ ఇది one point two five grams, లేదా స్పైన్.
మరొక మరొక రైతు ఫోన్ చేశారు. హలో, ఎవరు, ఎక్కడి నుంచి అడుగు మాట్లాడుతున్నారు? నమస్కారం అండి, పోలేరయ్య గారు అనంతపురం నుంచి. పోలేరయ్య గారు అడగండి.
పోలేరి గారు అవి కొంచెం పెద్దగా మాట్లాడండి, వినిపించట్లేదు.
వినా.
కొంచెం మీరు పెద్దగా మాట్లాడండి.
మేడం, టమాటా గురించి అడగదలుచుకున్నాను.
ఆ!
ఇప్పుడు ఓకే.
ఇప్పుడొస్తుందండి.
టమాటో యాభై రోజులు
ఆ! చె ఆ!
మేడం గారు,
చెప్పండి.
టమాటో పంట నలభై ఐదు రోజులు రకం వచ్చి సాహితీ ఐదు.
ఆ!
అక్కడక్కడ ఇప్పుడు ఏమవుతుందంటే పూత రాలి
పూత రాలిపోతుందండి?
పూత రాలిపోతుంది. అక్కడక్కడ ఏమవుతుందంటే కొంచెం లేత పసుపు రంగులో ఒక పురుగు పారాడుతుంది.
పసుపు రంగులో పురుగా అండి?
అవును మేడం.
ఆ! ఇప్పుడు మనకి పూత రాలటం అనే సమస్య ఇప్పుడు ఎందుకంటే వర్షపాతం కూడా అక్కడక్కడ బాగా ఎక్కువగా గను ఎక్కువగా ఉంది గదా!
అవును మేడం.
సో, ఈ ప్లానోఫిక్స్ అనే ఒక మందుంటుంది. న్యూట్రియంట్ ప్లానోఫిక్స్.
అంటే మీరు అంటే కాదు మేడం, అది మామూలుగా లిక్విడా పౌడరా?
అదా? పౌడరు.
పౌడరా?
ఆ!
ఎలా చేయాలి మేడం మేము?
ఆ! దాన్ని రెండు గ్రాములు ఒక, ఒక లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసినట్లయితే పూత రాలటం తగ్గుతుందండి.
డ్రిప్ మందులు ఏం వాడాలి మేడం దానికి? ఇప్పుడు డ్రిప్ మందులు ఇరవై సున్నా పదిహేడా
ఆ! వాడండి. పదమూడు సున్నా నలభై ఐదు వాడండి.
పదమూడు గంధకము భాస్వరం రెండు ఉంటాయి మేడం దాంట్లో.
దీంట్లో ఏంటంటే మనకి పొటాష్ ఎక్కువగా ఉంటుందన్నమాట. పొటాష్ వల్ల మనకు బాగా ఈ చీడపీడలు తగ్గుకునేటటువంటి శక్తి వస్తుంది. ప్లానోఫిక్స్ వలన ఏంటంటే పూత రాలటం అనే సమస్య తగ్గిపోతుంది.
మందు పేరు మీరు ఫస్ట్ చెప్తారు, అది మరొకసారి చెప్తారు రాసుకుంటా.
ప్లానోఫిక్స్ అండి.
లాంగ్ ఫిక్సా?
అవునవును.
ఇరవై ఐదు లీటర్ల డ్రమ్ముకి వచ్చేసి ఎనిమిది లీటర్కి వచ్చి రెండు ఎంఎల్ మేడం.
రెండు గ్రాములు వేయండి. రెండు గ్రాములు ఒక లీటర్ చొప్పున క్యాలిక్యులేట్ చేసి వేయండి.
కాంబినేషన్ ఏమైనా కలుపుకోవాలి మేడం?
అవసరం లేదు, అవసరం లేదు.
ఏం లేదా మేడం? ఓకే, thank you, ధన్యవాదాలు మేడం.
ఓకే అండి.
Thank you అండి. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. పత్తి, సోయాబీన్ పంటల్లో సమగ్ర చీడపీడల యాజమాన్యం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే శ్రోతలు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే చెప్పండి, ఈ తెల్లదోమ నివారణకు చర్యలు ఎలా చేపట్టాల్సి వస్తుంది అంటారు?
ఈ తెల్లదోమ ఉధృతి బాగా ఎక్కువగా ఉంది ఇప్పుడు. ప్రతి పంటలో మామూలు ఆకులు పొలంకి వెళ్ళి చూస్తే కనుక ఇట్లా కద్దిచ్చినా కానీ మొక్కల చుట్టూ అవి తిరుగుతూ ఉన్నాయి. సో ఈ తెల్లదోమ ఉధృతి అనేది బాగా రసం పీలుస్తుంది. అది అనేక రకాలైనటువంటి వేరే వైరస్ తెగుళ్ళ వ్యాప్తికి కూడా దోహదం చేస్తుంది. కాబట్టి మనం నివారణ అనేది కంపల్సరిగా చేసుకోవాలి. దీనికి ఏంటంటే సల్ఫాక్స్ క్లోరు సల్ఫాక్స్ క్లోర్ దీన్ని నూట ఇరవై గ్రాములు లేదా డైఫెన్తురాన్ అనేది వన్ పాయింట్ టూ ఫైవ్ గ్రాములు, లేకపోతే bifenthrin plus diafenthiuron one point two five గ్రాములు లీటర్ నీటి చొప్పున కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే తెల్లదోమ ఉధృతి అనేది అరికట్టుకోగలుగుతాము. అలానే పొలంలో అక్కడక్కడ పది పసుపు రంగు జిగురు డబ్బాలు కూడా కనుక మనం పెట్టుకుంటే కనుక ఈ తెల్లదోమ ఉధృతి అనేది ఎంత శాతం మేర ఎంతవరకు ఉంది దాన్ని బట్టి ఈటీఎల్ లెవెల్స్ని బట్టి కూడా మనము పిచికారీ చేసుకోవడానికి అవకాశం ఉందండి.
ఈ గులాబీ రంగు పురుగు నివారణకు ఏం చేయాల్సి ఉంటుంది రైతులు?
ఈ గులాబీ రంగు పురుగు అనేది ఇప్పుడు చాలా తక్కువగా ఉంది. బట్ ఫ్యూచర్లో మనకి గులాబీ రంగు పురుగు అనేది రావడానికి ఆస్కారం ఉందన్నమాట.
హ్మ్. హుహు.
మనం ముఖ్యంగా ఏంటంటే పంట పొలంలో మనం ఒక నాలుగు నుంచి ఎనిమిది వరకు లింగాకర్షక బుట్టలు అనేవి కంపల్సరీగా పెట్టుకోవాలి.
హ్మ్.
ఈ రెక్కల పురుగు ఏంటంటే ఎప్పుడైతే కనుక దాని లోపల మనకు ఉంది ఈ గులాబీ రంగు పురుగు ఆకర్షితమై ఉంది అని అంటే కనుక ఆ రెక్కల పురుగులు నమూనాలు ఒక పది గనక పడితే కనుక దాని ఉధృతి ఉంది అని చెప్పి గమనించుకోవాలి.
హ్మ్.
ఇలా గమనించుకున్నప్పుడు మనం ఏంటంటే ఈ ఎప్పుడైతే పూలన్నీ కూడా అవి సరిగ్గా ఫామ్ అవ్వవు అనమాట, మొత్తం ఇచ్చుకోవు, అవన్నీ గుడ్డి పూలుగా మారిపోతాయి.
హ్మ్. హుహు.
ఇవే కాకుండా ఏంటంటే ఇప్పుడు ఎప్పుడైతే గుడ్డి పూలను చూస్తామో అవన్నీ కూడా వేరే తీసి పారవేయాలి.
హ్మ్.
అలానే మనం పురుగు తాకిడికి ఎక్కువగా తట్టుకోవడానికి ఏంటంటే ఏం మందులు అంటే ప్రొఫెనోఫాస్ రెండు మిల్లీ లీటర్లు, లేకపోతే కనుక దీనికి వేప కషాయం అంటారు. వేప కషాయం ఒకటి ఐదు ఐదు పర్సెంట్ని ఐదు మిల్లీ లీటరు ఒక లీటర్ నీటి కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే గులాబీ రంగు పురుగు ఉధృతి అనేది తట్టుకోవడానికి అవకాశం ఉందండి.
హ్మ్. ఈ బ్యాక్టీరియల్ బ్లైట్ నివారణ గురించి తెలియజేస్తారా?
ఈ బ్యాక్టీరియల్ బ్లైట్ ఏంటంటే ఇప్పుడు రకరకాల దశలో వస్తుందంటే అంటే విత్తనం మొలకెత్తిన దగ్గర నుంచి పత్తి పంట ఎదిగే దశ వరకు కూడా ఈ బ్యాక్టీరియల్ బ్లైట్ అనేది బాగా కనిపిస్తుంది. ఎప్పుడైతే ఆకాశంలో వర్షం మేఘావృతమై ఉన్నప్పుడు మనకు నైట్రోజన్ ఫర్టిలైజర్స్ కూడా ఎక్కువగా వేసుకున్నట్లయితే ఆ పంట పొలంలో మనకు బ్యాక్టీరియా బ్లైట్ అనేది కనిపించడానికి అవకాశం ఉందండి.
హ్మ్. హ్మ్.
ఇలా వచ్చినప్పుడు ఏంటంటే ఆకుల్లో అన్ని ఈనెలన్నీ కూడా బాగా నల్లగా మారుతాయి. దీన్నే బ్లాక్ వెయిన్ డిసీజ్ అని కూడా అంటాము.
హ్మ్.
తర్వాత అవే కాకుండా అక్కడి నుంచి కొమ్మల మీద కూడా ఎండి కొమ్మల మీద కూడా ఆ బ్యాక్టీరియా కారకం అంతా వచ్చేసి మొత్తం అంతా నల్లగా మారుస్తాయి కొమ్మలు.
హ్మ్.
ఒక్కొక్కసారి పొలంలో ఏంటంటే కొమ్మలన్నీ కూడా బలం లేకపోయి ఇరిగిపోవడం జరుగుతుందన్నమాట. ఇలా బ్యాక్టీరియల్ బ్లైట్ గమనించినప్పుడు రైతు సోదరులు ఏం చేయాలంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ అనే దానికి దీన్ని బ్లైటాక్స్ అంటాము. దీనికి ఎక్కువగా ఈ బ్యాక్టీరియల్ బ్లైట్ తగ్గించే లక్షణాలు ఉంటాయి. దీనికి ఏంటంటే మనము ప్లాంటామైసిన్ కానీ పోషామైసిన్ కానీ ఒక వంద గ్రాములు వంద మిల్లీగ్రాములు ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ తోటి కలిపి దాన్ని పది గ్రాముల ప పది లీటర్ల నీటిలో కలుపుకుని మనం పొలం అంతా పిచికారీ చేసుకున్నట్లయితే బాగా మనకి బ్యాక్టీరియా బ్లైట్ ఉధృతి అనేది తగ్గించుకోవడానికి అవకాశం ఉందండి.
ఇంద్రవెల్లి నుంచి జంగు వాట్సాప్ ద్వారా ఒక ప్రశ్న అడుగుతున్నారు.
పత్తి పంటల్లో అక్కడక్కడ రంగు కాగితాలు లేదా అదే రేడియం లాంటి కాగితాలు అతికించవచ్చా? అతికించడం వల్ల ఏమైనా లాభం ఉందంటారా?
రేడియం కాగితాలండి. అంటే మామూలుగా ఏంటంటే ఇవి పెట్టమని చెప్తాము. ఆహ్, త్రిప్స్ పురుగుల నివారణకి కానివ్వండి, లేకపోతే పసుపు రంగు కానివ్వండి, నీలి రంగు కానీ కార్డ్స్ పెట్టమని చెప్తా ఉంటాం అనమాట. ఇవి పెట్టడం వల్ల ఏంటంటే పురుగుల నివారణ ఎంత ఉందనేది మనకు ఉధృతి అనేది తెలుసుకోవడానికి ఆస్కారం ఉంది.
అంటే పెడితే బాగానే ఉంటుంది అంటారు.
బానే ఉంటుంది.
అయితే పత్తి పంట గురించి తెలుసుకుందాం.
ఆ!
ఇప్పుడు సోయాబీన్ పంట గురించి తెలుసుకుందాం.
ఆ!
ఈ సోయాబీన్ పంటలో ముఖ్యంగా ఈ కాండం తొలుచు ఈగ, పెంకు పురుగుల గురించి తెలియజేస్తారా?
ఆ! ఏంటంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి కాయ దశకొచ్చేసిందండి. కాయ కూడా పరిపక్వత దశకొచ్చేసింది.
అవును.
దీంట్లో ఇప్పుడేంటంటే అక్కడక్కడ చూస్తున్నాం అనమాట. కాండం తొలిచే ఈగ కానివ్వండి, పెంకు పురుగు కానివ్వండి. ఇవేంటంటే కాండం లోపలికి వెళ్ళిపోయి మొత్తం అంతా కూడా సక్ చేయటం వల్ల నిర్వీర్యం అయిపోద్దనమాట చెట్టు మొత్తం. సో, the ఇప్పుడు ఇంకా పెద్ద లేదనమాట.
అయినా ఇప్పుడు పెద్ద నష్టమేం లేదు కావచ్చు ఇప్పుడు.
ఆల్ర ఆల్మోస్ట్ కోత దశకొచ్చేసింది క్రాప్ అంతా కూడా. ఒకవేళ చేసుకోవాలి, ద అవసరం లేదు, చేసుకోవాలి.
ఆలస్యం ఎవరైనా.
ఆలస్యంగా ఎవరికైనా కానీ పూత దశ కానివ్వండి, కాయ ఫార్మేషన్ స్టేజ్లో కనుక ఉంటే కనుక దానికి క్లోరోపైరిఫాస్ రెండున్నర మిల్లీ లీటర్ ఒక లీటర్ నీటిలో కనుక కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. లేకపోతే కనుక క్లోరంట్రానిలిప్రోల్ అనే గుళికలు ఉంటాయి. ఆ గుళికల్ని మనం పది కిలోలు వేసుకోవాలన్నమాట. ఒక ఎకరాకి పది కిలోల చొప్పున వేసుకుంటే కనుక ఈ కాండం తొలిచే ఈగ కానివ్వండి, కాండం తొలిచే పురుగు కానివ్వండి ఉధృతి అరికట్టుకోవడానికి అవకాశం ఉందండి.
ఈ కాయకుల తెగుళ్ళు వచ్చే అవకాశం ఉందంటారా మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో?
కాయకుళ్ళు అనేది అంటే సోయా చిక్కుల్లో మీరు అనేది, సోయా చిక్కుల్లో కాయకుళ్ళు అనేది యాంత్ర అంటే కొల్టోట్రైకమ్ డిమాషియం అనే దానివల్ల వస్తుందన్నమాట. అది వచ్చినప్పుడు ఏంటంటే కాయ మొత్తం అంతా కుళ్ళిపోయి దాని మీద అంతా కూడా నల్లగా మారి ఆ జీవ ఆ శిలీంద్రం అంతా కూడా లోపలికి పోతుంది అనమాట. విత్తనం లోపలికి పోయి మొత్తం అంతా కూడా నల్లగా మారిపోతాయి గింజలు. సో అది రావటానికి ఎందుకంటే అధిక వర్షపాతం మనం చూస్తున్నాం కాబట్టి అది రావటానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. సో అలా వచ్చినప్పుడు మనం ఏం చేసుకోవాలంటే మనము మ్యాంకో జబ్బు కానివ్వండి, లేకపోతే సాఫ్ కానివ్వండి, రెండున్నర గ్రాములు ఒక లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనం తగ్గించుకోవచ్చు. లేదంటారా మన కార్బెండజిమ్ మందు ఉంటుంది, దాన్ని ఒక గ్రాము ఒక లీటర్ నీటిలో కలుపుకొని పొలంలో పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తెగులు యాంత్రక్నోస్ తెగులు నివారణని మనం చేసుకోవచ్చు అనమాట.
వరంగల్ జిల్లా సంగం మండలం ముండ్రాయి గ్రామం నుంచి మోహన్ అనే పత్తి రైతు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. పత్తిలో పూత రాలిపోతుంది, దానికి ఎటువంటి మందు పిచికారీ చేయాలని అడుగుతున్నారు.
ఇప్పుడు ఏంటంటే ఈ అధిక వర్షపాతం వల్ల పూత అనేది కొన్ని రాలటం గమనిస్తాము. దానికి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఫ్లానోఫిక్స్ అనేది ఉంటుందన్నమాట. దానివల్ల దాన్ని రెండు గ్రాములు ఒక లీటర్ నీటిలో కనుక కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పూత రాలటం అనేది మనం తగ్గించుకోవడానికి అవకాశం ఉందండి.
అయితే ఈ సోయాబీన్లో ఈ పల్లాకు తెగుళ్ళ నివారణ గురించి తెలియజేస్తారా?
ఈ పల్లాకు తెగులు ఆల్మోస్ట్ ఇప్పుడు కాయదశకు ఆల్రెడీ ఫార్మేషన్ జరిగింది. దానివల్ల ఈ పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. బట్ ఈ ఎల్లో మొజాయిక్ పల్లాకు తెగులు అనేది కూడా కారకమైన వైరస్ అనేది కూడా ముఖ్యంగా తెల్లదోమ ద్వారా వ్యాప్తి చెందుతుంది అనమాట. ముందుగా మనం తెల్లదోమను అరికట్టుకోగలిగితే మనం ఆ పల్లాకు తెగులను ఆటోమేటిక్గా అరికట్టుకోగలుగుతాం. దీనికి సంబంధించి మనం పది పసుపు రంగు జిగురు డబ్బాలు ఆల్రెడీ పెట్టేస్తున్నారు అందరు పొలాల్లో, రైతులు కూడా ఆల్రెడీ వాళ్ళకు అవగాహన వచ్చింది. సో అలానే మనకి <clears throat> డైఫెన్థ్రాన్ అలాంటివి మందులు ఉంటాయి కదా, వాటికి సంబంధించి అలాంటి వాటిని పిచికారీ చేసుకున్నట్లయితే దోమ నివారణ అరికట్టుకొని తద్వారా పల్లాకు తెగుల్ని మనము వ్యాప్తి చెందే వైరస్ని అరికట్టుకోగలుగుతాం అన్నమాట. ఒక మొక్క నుంచి ఒక మొక్కకి వ్యాప్తి చెందకుండా మనం అరికట్టుకోగలుగుతాం. ఇవే కాకుండా మేము ఎక్కువగా సోయా చిక్కుల్లో మా దగ్గర ఉన్న స్టేషన్లో గమనించింది ఏంటంటే రకరకాల ఆకుమచ్చ తెగుళ్ళు అనమాట. అంటే ఫ్రాగ్ I leaf spot కానివ్వండి, లేకపోతే యాంత్రక్నోస్ తెగులు కానివ్వండి, లేకపోతే రైజెక్టోనియా ఏరియల్ బ్లైట్ అనే రకరకాల తెగుళ్ళన్నీ ఉధృతి కూడా బాగా గమనించడం జరిగింది. సో ఇప్పుడు ఆ తెగుళ్ళు ఉన్నప్పటికీ మనకు ఆల్రెడీ మన కాయలన్నీ కూడా కోసే దశకు వస్తున్నాయి కాబట్టి ఈ తెగుళ్ళ వల్ల పెద్ద ఎఫెక్ట్ ఏముండదు. ఒకవేళ ఎవరన్నా రైతు సోదరులు ఇప్పుడు కాయ ఫార్మేషన్ స్టేజ్ కనుక ఉంటే కనుక వాళ్ళు ప్రొపికొనజోల్ అనే మందు ఉంటుంది దీన్ని, సో దాన్ని టిల్ట్ అంటాం అనమాట, ట్రేడ్ నేము. ఆ ప్రొపికొనజోల్ ఒక మిల్లీ లీటరు రెండు ఒక ఒక మిల్లీ లీటర్ ఒక లీటర్ నీటిలో కలుపుకొని మనం పొలమంతా కూడా పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఈ తెగుళ్ళు, ఆకుమచ్చ తెగుళ్ళు అనేది మనం నివారణ చేసుకోగలుగుతామండి.
ఈ కాయ తెగుళ్ళ గురించి తెలియజేస్తారా? కాయ తెగుళ్ళు
ఆ కాయ తెగుళ్ళు ముఖ్యంగా దీంట్లో కూడా వస్తున్నాయి అనమాట. ప్రత్తిలో చాలా ఇంపార్టెంట్, హెచ్డిపిఎస్ కాటన్లో కాయకుళ్ళు తెగులు అనేది చాలా ఇంపార్టెంట్. దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఇది బ్యాక్టీరియా కారకం వల్ల కూడా కాయకుళ్ళు తెగులు రావడానికి అవకాశం ఉంది. కా సిఓసి అనేది కాపరాక్సీ క్లోరైడ్ బ్లైటాక్స్ని మూడు గ్రాములు ఒక లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకోవాలి. అలానే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ప్రత్తిలో తలమాడు సమస్య అనేది కూడా బాగా ఉధృతి అధికంగా గమనిస్తున్నాం. ఇది టొబాకో స్ట్రీక్ వైరస్ అనే దాని కారకం వలన వస్తుంది. అది త్రిప్స్ అనే త్రిప్స్ ద్వారా మనకు ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట. సో త్రిప్స్ని మనము ఫిఫ్ ఫిప్రోనిల్ అనే మందు నుంచి ఉపయోగించి రెండు మిల్లీ లీటర్ ఒక లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఈ తలమాడు తెగులు కూడా మనం ప్రతిలో అరికట్టుకోగలుగుతాం. ఇక ఇక ముఖ్యంగా ఏంటంటే సోయా చిక్కుడు విషయానికి వచ్చినట్లయితే కాయకుళ్ళు తెగులుకి ముఖ్యంగా కార్బెండాజిమ్ ఇందాక మీకు సూచించిన విధంగా కార్బెండాజిమ్ ఒక గ్రామ్ ఒక లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఈ తెగుళ్ళు నివారణ అనేది మనం కంపల్సరీగా నిరోధించుకోగలుగుతాం అన్నమాట.
ఇప్పుడు భారీ వర్షాలు అని చెప్పేసి వాతావరణ శాఖ వారు తెలియజేస్తున్నారు. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ సోయాబీన్ కోత కోస్తే బాగుంటుంది అంటారా, కొన్ని రోజులు అలాగే ఉంచితే బాగుంటుంది అంటారా?
కొన్ని రోజులు అలానే ఉంచి ఎప్పుడైతే వర్షాలు బాగా ఆరిపోయిన తర్వాత పొలాన్నంతా కూడా ఆరబెట్టుకొని అప్పుడు చేస్తేనే బావుంటుంది. ఎందుకంటే కాయలంతా కూడా ఇంకా పచ్చిదనం అనేది పోలేదు. ఆల్రెడీ ఫార్మేషన్ జరిగింది. ఆ విత్తనం అంతా కూడా గట్టిపడాలి. ఎప్పుడైతే బాగా ఎండిన తర్వాత బాగా ఒక ఐదు, ఆరు రోజులు బెట్ట పరిస్థితి నెలకొని ఉన్నప్పుడు మాత్రమే మనం కోత అనేది చేసుకుంటే గనక మనకు గింజలనేది గింజ నాణ్యత పెరుగుతుంది. గింజ రంగు మారకుండా ఉంటది. వివిధ శిలీంధ్రాల వల్ల రంగు మారి మారుతాయన్నమాట ఈ వాతావరణం వల్ల. సో, మనం పొలమంతా కూడా బాగా ఆరనిచ్చి బాగా బెట్ట పరిస్థితులు నెలకొన్నప్పుడు మాత్రమే మనము హార్వెస్ట్ చేసుకున్నట్లయితే మనకు లాభదాయకంగా ఉంటుందండి.
ఒకవేళ కోసి కుప్పేసి ఉంచితే మాత్రం కూడా ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉందా?
చా మొత్తం అంతా కూడా శిలీం ఆ!
ఆల్రెడీ కొంతమంది కోసేశారు కూడా.
కోస్తే మొత్తం అంతా కూడా శిలీంధ్రాలు ఎక్కువగా అవుతాయన్నమాట. దానివల్ల చాలా అపారమైన కాయ కాయ నాణ్యత అనేది కాయలోని గింజ నాణ్యత అనేది బాగా కోల్పోవడం జరుగుతుందనమాట.
అంటే వాళ్ళు కుప్పని అలాగే ఉంచితే బాగుంటుంది అంటారా?
ఆ! కొంచెం మంచిగా బయటికి మంచిగా స్ప్రెడ్ చేసి ఆరబెట్టుకుంటే మంచిదని నా ఒపీనియన్.
అయితే మనకు సమయం దగ్గర పడింది కాబట్టి ఇంకా ఏమైనా సలహా ఉంటే చెప్పగలుగుతారా సోయాబీన్లో కానీ పత్తిలో కానీ?
ఆ! ప్రతిలో గాని ఏంటంటే ఇప్పుడు మనం కేర్‌ఫుల్‌గా మామూలు ప్రతి కానివ్వండి, హెచ్‌డిపిఎస్ కానివ్వండి, మనం ముఖ్యంగా ఏంటంటే మనం ఉధృతి గమనించుకోవాలి. ఏ రకమైన ఈ ఉన్న తేమ శాతం ఎక్కువగా ఇంక ఇందాక సూచించినట్టుగా మీరేంటంటే వాతావరణం ఇంకా రావచ్చు మనకి అనే చెప్తున్నారు. సో, ఇలాంటి సమయంలో కూడా మనం ఏంటంటే బాగా తడి ఆరనిచ్చిన తర్వాత కొన్ని పోషకాల లోపాలు గమనించుకుని మెగ్నీషియం ధాతు లోపం వస్తుందన్నమాట మనకు ప్రతిలో. దానికి మనము ఒక రెండు గ్రాముల మెగ్నీషియం సల్ఫేట్‌ని ఒక లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే మెగ్నీషియం లోపాన్ని కూడా మనం నివారించుకోవచ్చు. అలానే మనకు దిగుబడి ఇంకా ఆశాజనకంగా పెరగాలి, కా కాయ మంచిగా ఇది అవ్వాలి, కాయకుళ్ళు తెగులు తగ్గాలంటే ఎప్పటికప్పుడు మనము సూచించిన విధంగా ఇందాక సిఓసి కానివ్వండి, కార్బెండజిమ్ మందు కానివ్వండి, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మార్చి మార్చి పిచికారీ చేసుకోవాలి. అలానే మనం రకరకాలైనటువంటి రసం పీల్చే పురుగుల నివారణకై ఇందాక మనం చెప్పుకున్నప్పుడుగా ఎస్ఫేట్ కానివ్వండి, డే ఎస్టామాప్రిడ్ కానివ్వండి, థయామిథాక్సామ్ కానివ్వండి, సల్ఫాక్సాక్లోర్ కానీ ఇవన్నీ కూడా ఈ మందులన్నీ కూడా రసం పీల్చే పురుగులు అనేటువంటి పేనుబంక కానివ్వండి, దోమగా పచ్చదోమ కానివ్వండి, లేకపోతే ఎఫిడ్స్ కానివ్వండి, లేకపోతే తెల్లదోమ కానివ్వండి, ఇవన్నీ బాగా తగ్గించడానికి. అలానే టొబాకో స్ట్రీక్ వైరస్ అనేది కూడా బాగా తలమాడు తెగులు గమనించడం జరుగుతుంది కాబట్టి దానికి ఫిప్రోనిల్ అనే మందు చల్లటం వల్ల ఆ వైరస్ని కారకమైనటువంటి ట్రాన్స్ఫర్ చేసేటటువంటి వాటిని తగ్గించుకోవడానికి కూడా అవకాశం ఉందండి.
మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ నంబర్ చెప్పండి.
నా number nine nine one two six five five eight four three
Nine nine one two six five five eight four three తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు ఆరు ఐదు ఐదు ఎనిమిది తొమ్మిది మూడు ఎనిమిది నాలుగు మూడు.
ఎనిమిది నాలుగు మూడు బి రాజేశ్వరి.
ఇది బి రాజేశ్వరి గారి యొక్క ఫోన్ నంబర్. మిగతా సందర్భాల్లో ఫోన్ చేసి సందేహాలుంటే నివృత్తి చేసుకోవచ్చు. ధన్యవాదాలండి రాజేశ్వరి గారు. పత్తి సోయాబీన్ పంటల్లో సమగ్ర చీడపీడల యాజమాన్యం గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you అండి.
నమస్కారం.
Thank you అండి.
ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ఫోన్ ఇన్ ఉంటుంది శుక్రవారం రాత్రి ఏడుంబావుకు.
రేపు రాత్రి ఏడుంబావుకు ఇల్లు యోసం కార్యక్రమంలో తెగుళ్ల యాజమాన్యంలో వివిధ ట్రాప్ల ఉపయోగాల గురించి డాక్టర్ జి అనితతో ముచ్చట, తర్వాత కంది పంటను ఆశించే పురుగులు వాటి సమగ్ర యాజమాన్యం గురించి సాయి ప్రసూనతో ముచ్చటుంటది. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం కిసాన్ వాణి సమాప్తం. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.